Welcome to Ashwini T V news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని శ్రీ జొన్నవాడ కామాక్షి దేవాలయం ఈఓ నియమాలకు విరుద్ధంగా వ్యవహరించాడని లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు. దసరా ఉత్సవాల సందర్భంగా రెండు రోజుల పాటు స్వామి అమ్మవారి దర్శనాన్ని నిలుపుదల చేశారని, భక్తులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా భక్తులను ఇబ్బంది పెట్టారని, ఆలయ సిబ్బంది దురుసుగా ప్రవర్తించిన ఈఓ శ్రీనివాస్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని.
నా పేరు రాజా మల్లికార్జునరావు. మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం సొంతూరు. నేను ఇప్పుడు కర్నూలు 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 లోకాయుక్త ఆఫీస్ కాడ ఉన్నాను. ఈరోజు నెల్లూరు జిల్లా కోవూరు తాలూకా జొన్నవాడ గ్రామం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానము సంబంధించి లోకాయుక్తని పిటిషన్ వేశాము. ఈరోజు వాయిదా నిమిత్తం కర్నూలుకు వచ్చినాము. నేను జొన్నవాడ కామాక్షి తాయి అమ్మవారి గుడిలో మా కుటుంబం మొత్తం వంశపారంపర్య భక్తులము. ప్రస్తుతం ఉన్న ఈవో గారు శ్రీనివాసరెడ్డి గారు మొన్న దసరా బ్రహ్మోత్సవాల టైంలో అతను చట్టానికి విరుద్ధంగా, ఆలయ నిబంధనలు విరుద్ధంగా భక్తులను చాలా ఇబ్బంది పెట్టినాడు. అందులో భాగంగా దసరా నవరాత్రుల రోజుల్లో గతంలో ఎప్పుడు లేని విధంగా రెండు రోజులు దర్శనాలు ఆపివేసినాడు. ఆ రోజు మేము నైట్ రెండున్నర దాకా క్యూలో ఉన్నాము. క్యూలో ఉన్న తర్వాత మాకు దర్శనాలు చూపించలేదు. అక్కడ పండు అనే అబ్బాయి చేత అభిషేక జలాలు చల్లించినాడు, పూజారులు చల్లాల్చిన అభిషేక జలాలు చల్లించినాడు. ఆ రోజు మాకు దర్శనం చూపించలేదు. ప్రతి సంవత్సరం చూపిస్తున్నారు. దసరా అప్పుడు ఆ రెండు రోజులు ముందు చూపించారు, లాస్ట్ లాస్ట్ చూపించారు దర్శనం. రెండు రోజులు మాత్రం ఆపేసినారు. దాని నిమిత్తం నేను endowment department Amaravati endowment commissioner గారికి, విజయవాడ కమిషనర్ గారికి, నెల్లూరు జిల్లా ఏసీ గారికి, తిరుపతి ఆర్జేసీ గారికి, మన మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి అందరికీ కంప్లైంట్ ఇచ్చినాను. ప్రస్తుతం ఉన్న ఈవో శ్రీనివాసరెడ్డి గారు అతనికి రాజకీయ పలుకుబడి ఉపయోగించి మా యొక్క పిటిషన్ను విచారణకి రానికుండా ఆపివేసినాడు. దాని నిమిత్తం నేను లోకాయుక్త హ్యూమన్ రైట్స్ అని మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాను. లోకాయుక్త వారు విచారణ జరపమని కోరగా వాళ్ళ విచారణ వాళ్ళ పిటిషన్ వచ్చిన తర్వాత విచారణ చేయమని పిటిషన్ పంపించిన తర్వాత అతను అప్పుడు విచారణకు వచ్చింది. ఆ విచారణ అధికారి డిప్యూటీ కమిషనర్ పెంచలకోన శ్రీనివాసరెడ్డి గారు, ఆయన మీద చాలా కేసులు ఉన్నాయని విలేకరులు కూడా అడిగారు. జొన్నవాళ్ళు ఇక్కడ లోకాయుక్తల కేసులు ఉన్నాయని విలేకరులు అడిగారు. ఆయన వాళ్ళందరూ కుమ్మక్కయ్యి నా యొక్క ఆ రోజు విచారణని నన్ను విచారించారు, నా సాక్షులను విచారించలేదు. ఆ వాళ్ళందరూ ఒకే డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళందరూ కుమ్మక్కయ్యి నా యొక్క నేను ఇచ్చిన కంప్లైంట్ని నీరు గార్చే విధంగా ప్రవర్తించినారు. దాని మీద కూడా నేను లోకాయుక్త వారికి కంప్లైంట్ ఇచ్చినాను.
నా పేరు రాజా మల్లికార్జునరావు. నేను అమ్మని వంశపారంపర్య భక్తుణ్ణి. ఆమె తర్వాత వచ్చేసి అదైన తర్వాత నేను అది కడుపులో పెట్టుకొని నేను అన్నదానంలో ఉంటే, నేను నా కుటుంబ సభ్యులు పూజలు చేసుకొని అన్నదానంలో ఉంటే నా నేను ఎందుకు దర్శనం చూపించడం అని అన్నదానికి కడుపులో పెట్టుకొని చొక్కా పట్టుకొని నన్ను నా కొడుకుని అందరినీ బయట లాగినారు. లాగినప్పుడు సాక్షులు ఉన్నారు. ఆ రోజు విచారణకు వచ్చే అధికారి మా సాక్షులు విచారించకుండా నన్ను విచారించి వాళ్ళందరూ కుమ్మక్కయ్యి కేసు నీరుగార్చి పనిచేస్తే నేను లోకాయుక్తకు వచ్చినాను. తర్వాత వచ్చేసి ఆ ప్రదక్షిణ జరిగే టైంలో అతను ఏం పట్టించుకోలేదు. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. ఆలయంలో కావాల్సిన భక్తులకి మినిమం సౌకర్యాలుగా చూడలేదు. అందుకు ఎగ్జాంపుల్గా అక్కడ ప్రసాదాలు వేడి దగ్గర ఒక టేబుల్ ఏర్పాటు చేయమని ఆరు నెలలని చెప్తున్నాను. మన ప్రెస్ మీట్లో చెప్పాను, గత మళ్ళా ముట్టు మూడు సార్లు చెప్పాను. ఇదిగోండి, దేవస్థానంలో చిన్న ప్లాస్టిక్ టబ్బ మీద ప్రసాదాలు పెడుతున్నాము. ఆ యువగా దృష్టి తీసుకోమైనాను, మినిమం సౌకర్యాలు చేయలేకపోతున్నాడు. తర్వాత కనీసం చెప్తాను, ఇదిగో ప్రసాదాలు బెంచ్ మీద పెడుతున్నాము.
ప్రధానంగా నీకు ఏం కావాలో అది చెప్పండి.
ఎన్నిసార్లు చెప్పినా మాకు అతను సహకరించడం లేదు. ఎక్కువ ఎవరన్నా అడిగితే ఎవరన్నా అడిగితే వాళ్ళ మీద బెదిరించే మాట మాట్లాడుతున్నాడు. మా యొక్క మనోభావాన్ని దెబ్బతీస్తున్నాడు. ఒక భక్తుడిగా నేను ఈ డ్రెస్ కోడ్లో ఉంటే, దీక్షలో ఉంటే నన్ను చొక్కా పట్టుకొని లాగినారు. నేను ఈ విషయాలన్నీ పై అధికారులు తెలియపరిస్తే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు నాకెవరు సహకరించలేదు. కాబట్టి నేను ఇప్పుడు లోకాయుక్త కూడా తెలియపరిచాను. అతని ఆలయంలో కనీసం డ్రెస్ కోడ్ లేదు. అతను అతను ఏమనుకో జరుగుతుంది. ప్రజెంట్ మొన్న పదమూడవ తేదీ పదమూడు ఒకటి ఇరవై ఐదు భోగి రోజు అక్కడ అభిషేకం జరుగుతుంటే నేను అక్కడుంటే లక్ష్మీ ప్రసన్న అనే ఉద్యోగస్తురాలు నేను పూజారి దగ్గర నా గోత్రనామాలు చెప్తుంటే నా నా మీదకి వచ్చి దూ అతను ఆమె దురుసుగా ప్రవర్తించి నువ్వు ఉండేదానికి లేదు అని అనింది. నేనేం తప్పు చేశానమ్మా? నేను ఇక్కడ నా గోత్రనామా చెప్పడానికి వచ్చాను, అభిషేకాన్ని పాల్గొనడానికి వచ్చాను అని చెప్పినాను. ఆమె యువ గారికి ఆమె యువ గారికి చాలా ముఖ్యము. ఆమె అక్కడ ఉద్యోగం చేస్తుంది. ఆమె చీరలు చీరలు ఇచ్చే డిపార్ట్మెంట్లో ఉంటుంది. ఆమె నెలకి ఐదు రోజులు డ్యూటీకి రాదు. ఆమె వచ్చి తొంభై ఏళ్ళ, ఆమె తొంభై ఐదు. ఆ లక్ష్మీ ప్రసన్న మీద విచారణ జరిపి చర్య తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే అలాగే ఆలయంలో భక్తులకి కావాల్సిన మినిమం సౌకర్యాలు, శానిటేషన్ కానీ, నీళ్లు కానీ, భక్తులకు కావాల్సిన మినిమం సౌకర్యాలు ఏం చేయడం లేదు. ఇందు నిమిత్తం నేను లోకాయుక్త కంప్లైంట్ ఇచ్చాను. దేవస్థానం సంబంధించిన ఆయన ఒక వివో యువగా పరిపాలన చేయడం లేదు. భక్తుల మనోభావాన్ని నా ఆత్మగౌరవం మీద నా హిందూ హిందూ భావాన్ని చేస్తున్నాడు. వీటన్నిటి మీద నాకు న్యాయం జరిగిన పక్షంలో త్వరలో జొన్నవాడ దేవస్థానం కాడ నిరాహార దీక్ష చేస్తాను, న్యాయ పోరాటం చేస్తాను. ఇటు అతని విషయంలో తగ్గే సమస్య లేదు. మాకు చాలా అన్యాయం చేశాడు, నా మనోభావం దెబ్బ కొట్టాడు, నన్ను నా ఆత్మగౌరవం దెబ్బ కొట్టాడు. నా పేరు రాజా మల్లికార్జునరావు. నేను.